హాయ్ అందరికీ, welcome to my channel Radha vlogs. తిన్నారందరూ? Good afternoon to all. కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ చాలా ఇంపార్టెంట్ అంట అబ్బా. ప్లీజ్ లైక్ అయితే కంపల్సరీగా చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇవాళ ముచ్చట ఏంటంటే, అక్క మన వీడియోస్ ఎందుకు వైరల్ కావు, ఎందుకు మనం నేను ఎంతో కష్టపడుతున్నా, చాలా రోజుల నుంచి కష్టపడి వీడియోస్ తీస్తున్నాక ఎందుకు వైరల్ కావడం లేదు, ఏంటి రీజన్, ప్లీజ్ సజెషన్ చేయండి. అదేదో ఇంగ్లీష్లో పెట్టింది అమ్మాయి, ఏదో నాకేమనిపించింది కొంచెం ఆన్సర్ ఇవ్వండి. నావే వీడియోస్ వైరల్ కావడం లేదు, నువ్వు పర్టికులర్ ఈ వీడియోస్తోనే ఫేమస్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో అయితే ఏ పెట్టినా వెళ్ళిపోతాయి, వైరల్ అయిపోతాయి. కానీ మనకంటూ ఒక గుర్తింపు కావాలి అంటే ఎదురు చూడాలి. ఇంకా యూట్యూబ్లో అంటావా, ఏ కంటెంట్ అయితే తీసుకుంటావో ఆ కంటెంట్ మీదే వెళ్తూ ఉండాలి. మనమా మనకి ఏది తోస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇంకొకటి ఏమంటే వల్గర్గా తీస్తే ఫేమస్ అవుతావు. సెకండ్ ఏమంటే అర్ధాబర్ధం బట్టలు, అంటే చాలీ చాలని బట్టలు, అంటే ఉండి లేనట్టుంటే బట్టలు వేసుకుంటే ఫేమస్ అయిపోతాం. ఇంకొకటి ఏమంటే ఇంట్లో వంటలు అవి ఇవి చేస్తుంటావు కదా, లేదా మీ ఇంట్లో డైలీ కొట్లాడుతూ వీడియోస్ చేయి. నీ భార్యతో గొడవ పడి, నీ భర్త, మగవాళ్ళు అయితే భార్యతో గొడవ పడేది, ఆడవాళ్ళు అయితే భర్తతో గొడవ పడేది, అత్తతో గొడవ పడేది, అలాంటి వీడియోస్ పెట్టు, తొందరగా ఫేమస్ అయిపోతావు. ఎందుకంటే పక్కింటి వాళ్ళ మీద సంసారం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అంట అనమాట. ఇంకా దీని అదే ఇంటి పక్కన వాళ్ళైతే గొడవలు అయితే సైలెంట్ అయిపోతుంది. అదే వీడియోస్ అనుకో, ఏమో వాళ్ళ ఇంట్లో ఎవరు గొడవ పడినో చూద్దాం ఇంట్రెస్ట్తో ఫేమస్ చేస్తారు కంపల్సరీగా. నీకు అమౌంట్ కావాలి, ఫేమస్ కావాలి అని ఉంటే కంపల్సరీగా ఇంట్లో పని పాట అన్నీ వదిలిపెట్టేసి వీడియోస్ మీదే పడి చేస్తూ ఉండు. లేదు కదా నేను పని చేసుకుంటూ నా టైం పాస్కి చేసుకుంటున్నాను, అమౌంట్ వచ్చినప్పుడు రాని అనుకుంటావా, నిదానంగా నీకు నచ్చింది నీ డైలీ వ్లాగ్స్ కింద చేసి పెట్టు. నన్ను ఏమడిగినావు, అక్క ఇన్స్టాలో ఫేమస్ అయిపోయినావు కదా, చేసేసినావు కదా. నేను దాంట్లో ఏం చేసినాను, ఉన్నా ఉన్నట్టు పెడుతున్నా. అదే ఫేమ్ ఇక్కడ రాలేదు కదా యూట్యూబ్లో. అంటే మనం వేరే పని లేకోకుండా దేని మీదే పడి ఉండాలి మనం. అట్లా చేసాక మన ఇంట్లో పనులు ఉంటాయి, అవన్నీ వదిలిపెట్టి మనం చేయలేం కదా. సో పాప నువ్వు చేయాలి అనుకుంటే ఇంట్లో పని పాట అన్నీ వదిలేసి చేసి మేకప్ వేసుకో, మేకప్ వేసుకొని చేసుకుంటూ కూర్చుంటే ఆటోమేటిక్గా ఫేమస్ అయిపోతావు. ఇది అర్థాబుర్థం చాలు చాలని బట్టలతో అవసరం మనకు. అదేందో పరిగెత్తిపోయి పాలు తాగే కన్నా నిదానంగా వెళ్ళి నీళ్ళు తాగేది బెటర్ అంటారు కదా పెద్దవాళ్ళు. నిదానంగా పోదాం, మనకంటూ నచ్చిన వాళ్ళు ఉంటారు, మనం చేసే వీడియోస్ చూసే వాళ్ళు ఉంటారు. ఒక సంవత్సరం అయ్యేది రెండు సంవత్సరాలు కానీలే, కానీ మంచితనం అనేది అయితే ఉంటుంది కదా. నువ్వు చెడుదారిలో వెళ్ళావు అనుకో, చెడుదారిలో నుంచి వచ్చావని ఫేమస్ కొద్ది రోజులు చక్కర్లు కొట్టేస్తావు. అది మంచితనంతో పోయినావు అనుకో, వాళ్ళు తొక్కేసిన మళ్ళీ అక్కడి నుంచే పైకి వస్తావు. సో ఫేమస్ అవ్వాలి అనేది పక్కన పెట్టేసి నేను గ్రోత్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలి, నాకు అమౌంట్ రావాలి అనే దాంట్లో చెప్పక్క అంటే అంతే. నువ్వు ఇంట్లోనే హౌస్ వైఫ్ అయితే పెట్టేసి చూసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ వీడియోస్ చేసి పెట్టేసి పిల్లలతో చేసినవి కానీ ఇంట్లో కానీ. లేదు కదా నేను ఫేమస్ అయిపోవాలి అంటే సెకండ్ ఆప్షన్ నేను చెప్పింది, దాన్ని బట్టి వెళ్ళిపో. ఇంకంతకంటే ఏం చెప్పలేం కదా. నేనైతే ఇన్స్టాగ్రామ్ అంటావా చేసేస్తా అంటే ఏదో వీడియోస్ వస్తా అంటే చేసేస్తా అంట. ఇంకా యూట్యూబ్ అంటావా అదే పనిగా ఆ పని ఈ పని వదిలిపెట్టి చేయాలంటే కష్టం కాబట్టి నిదానంగా చేస్తానమాట. సో ఇంతనమాట వీడియో. ఇంకొకటి మీకు చెప్తా చూడండి, పొద్దు వర్షం పడుతుంది అనమాట మా ఊర్లో మార్నింగ్ నుంచి, అందుకే లోపల దండాలు కట్టేసి ఆరేసుకున్న బట్టలన్నీ. ఇంకొకటి ఇవాళ పూజ చేశాను, నాకు ఇష్టమైన దేవుడు మా అమ్మవారి పూజ చూపిస్తా ఉండండి. అక్కడ ఉంది కదా చిన్న వీరవల్లమ్మ, ఆమె నాకు ఇష్టమైన అమ్మవారు. బాగుంది కదా. మా ఇంట్లో చిన్ని శివయ్య, బాగుంది కదా. ఎలాగో పనిలో పని అయిపోతుంది. అక్క హోమ్ టూర్ చేయి హోమ్ టూర్ చేయి అంటుంటారు కదా ఇన్స్టా వాళ్ళు, చూసేసేయండి. ఇది మా కిచెన్ అన్నమాట. మీరు అనుకున్నట్టు ఏమంతగా ఏముండవు, సొంత ఇల్లు ఏం కాదు కదా, ఉన్న కాడికి బాగానే ఉంటుంది. కనిపిస్తుందా? ఇదన్నమాట అది కిచెన్. ఇది హాల్ అంటే టీవీ రూమ్, టీవీ రూమ్ అన్నమాట. ఇట్లా పోతుంది. ఇది మా ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, చాలాసార్లు డోర్ ఓపెన్ చేసినప్పుడు. ఇది మా వరండా అన్నమాట. అది మా వాషింగ్ మిషన్. ఇంకా బయటకు వద్దురండి, ఎందుకంటే కొంతమందికి వీడియోస్ ప వీడియోస్లో పడేది ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు, చూపించకూడదు కదా, అందుకనే చూపించలేదు. సో ఇదన్నమాట ఇవాళ వీడియో.
మా బాబాని చూస్తారా? మా ఇంటి ఓనర్ వాళ్ళది అనమాట అది. భలే ఉంది కదా బాబా. మా ఇంటి ఓ మా ఇంటి ఓనర్ని పెట్టేసిపోయాడు. ఇంకా మేము దాన్ని అలానే పెట్టుకున్నాం అనమాట, అచ్చొచ్చింది అనేసి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేమస్ అవ్వాలంటే ఇవే ఛాన్సెస్.